హాయ్ హలో, నేను మీ రామ్ అన్న. ఇది ముప్పై ఐదు రోజుల వెల్లుల్లి, ముప్పై ఐదు రోజుల వయసున్న వెల్లుల్లి మనం నాటిన నుంచి మీరు చూస్తున్నారు రీల్స్లో అండ్ వీడియోస్లో చూడండి. ఈ వెల్లుల్లి వచ్చేసి ముప్పై ఐదు రోజుల పంట ఈ రోజుకి ఈ విధంగా ఉంది. దీనికి మనం జీవామృతం అయితే తయారు చేసుకుంటున్నాం దీనికి కొట్టడానికే. ఇది ఇప్పటిదాకా చూసిందంతా చేతి మీద నాటుకున్న పద్ధతి. ఇదంతా మనం పెట్టుకున్న వెల్లుల్లిలో సగం ఏమో చేతి మీద పెట్టుకున్నాము, మిగతా సగం పంట వచ్చేసి ఇదైతే చేతి మీద పెట్టుకున్నాము. Then ఇది వచ్చేసి వెదజల్లిన పద్ధతిలో పెట్టుకున్నాం కదా, అది కూడా మీకు తెలుసు. ఇదంతా వెల్లుల్లియే, ఇది వెదజల్లిన పద్ధతి వెల్లుల్లి. ఇది కూడా ముప్పై ఐదు రోజుల పంట. దానికి దీనికి ఒక రెండు రోజుల వ్యత్యాసం ఉంది. అదేమో ముప్పై ఏడు రోజులు అవుతుంది, ఇదేమో ముప్పై నాలుగు రోజులు అవుతుంది. సో యావరేజ్గా వచ్చేసి థర్టీ ఫైవ్ డేస్ అన్నమాట ఇది పంట. కొద్దిగా ఒక రెండు రోజులు ఎండ వచ్చేస్తే మళ్ళీ ఒక కలుపు అయితే మనం తీసుకుందాం అనుకుంటున్నాము. చూద్దాం అది కూడా ఎలా ఉంటుంది కలుపు తీసుకున్నాక. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, వర్షం పడక ఒక మూడు రోజులు ఎండ కొడితే మాత్రం ఖచ్చితంగా మనకైతే ఇది కలుపుకు అనువుగా అవుతుందన్నమాట. కలుపు తీసుకోవచ్చు. అప్పుడప్పుడు సొంత పైత్యం వాడుతున్నా కాబట్టి కొన్నిసార్లు మిస్ అవుతుంది కూడా. సో ఇదైతే మెంతి అండి, మెంతి. ఇక దీంట్లో అయితే కంప్లీట్గా కొత్తిమీర వేసేసిన.
ఈ సాళ్ళల్లో కూడా కొత్తిమీర పోసినాము ఇక్కడ ఇక్కడ. ఇది వచ్చేసి మెంతి, ఇట్లా లైనింగ్స్ కొట్టి పోసిన అన్నమాట. అక్కడ మనం ఫస్ట్ చూసుకున్న మెంతి ఏమో మొత్తం చల్లినాము, బట్ దీంట్లో లైనింగ్స్ కొట్టి పోసి చూద్దాం ఎట్లుంటుందో అని చూసిన. ఇంకా ఇవి <laughs> ఈ రెండు రోజుల క్రితం వరకు ఈ ఇవి రాలేవు. ఇది కొత్తిమీరే, ఇవి కూడా లైనింగ్స్ పోసిన. సో ఇది తెచ్చిన దాన్ని నల్వలే నల్వకుండా పోసిన అన్నమాట. కొత్తిమీర నల్వకుండా పోసిన, ఇందులో కూడా రాలేవు రెండు రోజుల క్రితం వరకు, ఇప్పుడైతే వచ్చినాయి. సో సంతోషమైన ముచ్చటనే ఇది. వికటించింది అనుకున్నా, కొత్తిమీర అయితే నలిసిపోయాలి, నేను అట్లనే పోసిన చూద్దామని. సో అది రాలేదు అనుకున్నా, ఇంకా ఇది ఫెయిల్ అయిపోయింది అనుకున్నా, బట్ వచ్చేసింది, మంచిగానే వచ్చింది. ఇది మనం ఇక్కడ చూసుకోవచ్చు. మెంతులు అయితే మంచిగా వచ్చేసింది మెంతి. లైనింగ్స్ పోసిన, ఇప్పుడు కొత్తిమీర పెట్టేది కూడా లైనింగ్స్ పోద్దామని, ఇట్లా లైనింగ్స్ పోసే పెడదామని ఆలోచన చేస్తున్నా. అంతర చల్లేదానికంటే ఇట్లా లైనింగ్స్ పెట్టి పోద్దాం అనుకుంటున్నా. ఇది కూడా కొత్తిమీర, ఇదంతా వెల్లుల్లి. ఓకేనా friends, thank you thank you thank you. జర సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ విలువైన ఆలోచనలు కూడా మాకు తెలియచేయండి. ఓకేనా, thank you.